Uppal Bagayat వారి Shri Siddhi Vinayaka property developers, happy homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ అట్ జనగాం.
నమస్కారం సార్. ఇది మా అబ్బాయి జాతక చక్రం. చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
<laughs> నేను అప్పుడే చెప్పాను కదా. కరెక్ట్.
మీ వాడికి పెళ్లి వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
అరవయో ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కోతలను అప్పుడే చెప్పాను కదరా.
అంతేకాకుండా
ఆపు, వీడు ఆయుష్ గురించి చెప్పు.
ఆయుష్ కావాలా?
ఆయుష్.
ఆహా, తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో, అయ్యో, అయ్యో. ఏమిటి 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 ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
రారా ఎదవా. నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
వెళ్ళు, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అయ్యో, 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 అయ్యో. అది నా భార్య రా, అది నా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరేయ్ ఒరేయ్, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
ఏడ్చేలా వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు. అదే నేను పంపిస్తాను, వెళ్ళు.
బావా, నాదో చిన్న ప్రశ్న, వద్దంటే వదిలేస్తాను.
అడగరా, అడుగు అడుగు.
మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు?
ఇదొక ప్రశ్న, దీనికి జాతక బ్రహ్మను నన్ను అడగలటరా? అంటాడు.
గుడ్డోడు కత్తిరి కావాలంటే తప్పు, అక్కడే కత్తిరిలో కాలేసావు.
అంటాడు. ఏ?
గుడ్డోడుకు నోరు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వండి సార్ అంటాడు.
ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను, నాకు ప్రమోషన్ లేదు, బిడ్డ లేదు. దానన్న బంగారం ఇట్రా.
బిడ్డలు పుట్టి ఏం ప్రయోజనం లేండి, వ్యాపారం వచ్చి రావడం లేదు. అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా.
బయటకు బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడున్నట, వ్యాపారస్తుడు లోపల పంపించు.
వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో, వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది?
అబ్బా, నాకు మాత్రం ఎలా తెలుస్తుందో? జానకి బయటకు వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది. జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు. ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు.
నేను
జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు, చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు.
అలాగే, ఇదిగోండి మీ బాబుని తీసుకోండి.
వీడు మీ బిడ్డ?
ఆ కుర్చీ లాక్కుని కూర్చో.
అలాగే.
అయ్యో బాబా, నాకు చిన్న డౌట్.
మధ్యలో ఎంట్రీ లేవు.
బాబా, నేను చెప్పబోయేది ఏంటంటే మీ మంచి కోరే నేను
ఏంటి చెప్పేది? వెళ్ళు, వెళ్ళి బయటకు వెళ్ళు.
వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా.
నాకు తెలుసులే బాయ్, వెనక ముందు ప్రాబ్లం గురించి. నువ్వు వెళ్తావా లేదా?
పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు?
తమరు మరీ డైరెక్ట్గా అడిగేస్తున్నారు.
ఇందులో పెద్ద రహస్యం ఉంది. పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు?
షట్టర్ అంత అంత కరెక్ట్గా ఎలా చెప్పగలను సార్? ఏదో సమయానుకూలంగా పరిస్థితులను బట్టి.
అల్లా కుదరదు. పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి దేవుడికి నమస్కరించుకుని అగరత్తులు వెలిగించుకుని పని ప్రారంభించు.
తర్వాత అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్.
కనపడలేదా?
అవును సార్.
అయితే ఓ పని చేయి, ఓ మంచి రోజు చూసి లీజుకి ఇచ్చేయి.
చెప్పండి. లీజుకా?
ఆ సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు.
అబ్బా, ఎవరికైనా లీజుకి ఇవ్వాలా? ఫీజులు తీస్తా ఏమనుకున్నావో, జాగ్రత్తగా ఉండు.
ఏమైంది దీనికి?
షాపు లీజుకి ఇమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి?
మీరు వెళ్ళండి. బాబు నేను ఇవ్వండి, నేను చూసుకుంటాను.
ఎంత మంచుడు అయ్యా, Thank you. పెద్ద పెద్దోళ్ళు జ్యోతిష్యం చూసిండు, నా జాతకం మారుంది. నమస్కారం అండి.
పెళ్ళై ఎన్నాళ్ళైంది?
ఐదే లేదండి.
మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా?
ఆవిడ ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం?
ఓహో, ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట.
అవునండి, పొద్దుటి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను, అయినా ఫలితం లేదండి. మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు?
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండానా?
యా, అఫ్ కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్.
అంటే రెస్టే లేదా? అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్.
వారానికి ఏడు రోజులు, నెలకు ముప్పై రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు.
ఛీ, నువ్వు ఒక మనిషివా? పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా?
నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు?
నువ్వు అందుకేగా ఇక్కడికి వచ్చింది.
నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని. ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు. వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి, నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా?
అమ్మా అమ్మా అమ్మా, కొడితే కొట్టాళ్లే, సెట్ చేసి వెళ్ళాడు.
నాకు చిన్న డౌట్
వచ్చిందా? నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా.
అవుట్ అంటే ఇంక అడగనులే.
నమస్కారం అండి. మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత
ఆగు, ఇప్పుడు చెప్పు.
బ్రహ్మానంద పరమానందం గారు?
నీకేం కావాలో అడుక్కో.
లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను. రాళ్ల గురించి కూడా చెప్తారా?
రాళ్ల గురించే కాదురా, గడ్డి గురించి కూడా చెప్తాను. ఏ రాయి గురించి కావాలో అడుగు. ఏముంది ఇందులో?
బాగా చూడండి.
కిడ్నీ ఉంది.
అందులో ఏముంది?
రాయి ఉంది.
ఆ రాయి జాతకం చెప్పండి.
కిడ్నీల స్టోన్ గురించి అడుగుతావురా? నీ జాతకం ఏమిటంటే, నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్లా ఉబ్బి నువ్వు ఢమాలో చచ్చిపోతావు. అదే నీ జాతకం. వెళ్ళిపో.
మరి ఆ నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా?
ఏం చెప్పారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు ఇలాగే?
నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి.
ఓహో, ఆహా, గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఇదే చెప్పారు.
శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు.
సేమ్ ఇలాగే చెప్పారు.
ఆహా, సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు రా.
వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్.
వీడిది యోగ జాతకం. వీడు ఎక్కడుంటే అక్కడ కనకవర్షం. వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి.
నా జాతకం నాకు ఇచ్చే.
అరే అరే ఉండు ఉండు ఉండరా. అసలు నువ్వు ఎవరో, ఎక్కడుంటావు?
సార్ నేను ఒక అనాథను సార్.
రే, నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా? నువ్వు మా ఇంట్లో ఉండు.
బావా, వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను.
నువ్వు మధ్యలో ఎంట్రీలు ఇవ్వక. వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు. ముందు వీడిని మన ఇంటికి తీసుకెళ్ళు.
ఓ చిన్న డౌట్, వద్దంటే వదిలేస్తాను.
ఏమిటి అడగరా, అడుగు.
మా అయ్యగారి పెద్ద పాప చో చో సోషలిజం గురించి చదివింది. అదంటే ఏంటి?
ఏం లేదురా, నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో, అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువుటి ఇచ్చారనుకో, ముగ్గురు సమానం అవుతాం. అది సోషలిజం.
ఓ, ఉన్నవాడు లేనివాడికి ఇవ్వడం అనమాట.
అంతే.
Super super.
అది వాడు చూడు, నా సొమ్మడు తింటాడు కదా, అలాగనమాట.
అవును, మీ భోజనం నాకు పంచారు, కానీ మీకు పెళ్ళం ఉంది, నాకు లేదు, ఇతనికి లేదు, మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు.
రే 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 కాదురా, దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా. నీళ్ళు తీసుకొస్తా.
అయ్యో,
సూపర్ యాక్షన్. యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో. One more round please, one more round please, one more round please.
రే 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 ఇది పట్టుకో. రే త్రాసుడా, ఏ కళ్ళు నెత్తికెక్కాయా? నా పెళ్ళాన్ని తగలకుండా నడవలేవా?
గుద్దింది నేనండి, వాడు కాదు.
కానీ దొల్లింది వాడండి, మీరు కాదు.
నువ్వు వెళ్ళరా.
వీడోకేనండి, వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి? పూటకి పావు బస్తా లేచిపోతుంది. ముందు వాణ్ణి బయటికి గంటండి.
ఓ పిచ్చి మొహమా, వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది.
ఆ
మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగారు పాత్రలు అయిపోతాయి. బీరువాలో ఉన్న నగలన్నీ వజ్రాలు అయిపోతాయే. నీ నేచర్ నీ నేచర్లన్నీ పట్టు చీరలు అయిపోతాయే.
ఆ
ఆ అబ్బా అరే రే రే నెమ్మదిగా తీరా, చెవి తెగిపోతుంది. రే అబ్బా,
లే లే
ఒరే
అమ్మయ్యా, ఇప్పటికైనా నన్ను లేపాలనిపించింది.
బాబా,
ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది?
నేనేనండి.
ఎందుకు
జాతకం చెప్తాను కడతారండి.
మరి?
అన్ని దోసుకెళ్ళిపోతాను కట్టేశాను. కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది.
దోచుకోవడానికా?
దున్నపోతా, పక్కలో పడుకున్నావేంట్రా?
ఏది?
ఏం చేస్తున్నావురా?
నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది.
ఆ
నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది, నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని.
ఏమని? మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
లాగేస్తున్నా.
ఆ
అరే రే రే, అది నేను పెళ్లికి పెట్టిన ఉంగరం రా.
ఈ చేతి కంటే నా చేతికి ఉంటేనే బాగుంటది.
రే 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 ఏం ఏం చేస్తున్నావు రా? అమ్మో రే చైతీరా, వీణ వాయిస్తున్నావు ఏంట్రా అక్కడ? రే రే రే
ఆ
రే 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 లుంగి తీయకురా.
లేపా, వేస్ట్ ప్లేసే కదా.
అబ్బా అమ్మా,
వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు, ఇదేనా?
అవి నా జాతకం పేపర్లు కాదు, రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను.
మరి?
అక్కడ ఆడి జాతకం పేపర్లు తప్ప నాకు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు.
ఆ
నువ్వేమో థర్టీ ప్లస్, ఆడేమో ఫిఫ్టీ ప్లస్. నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్, ఆడిని ప్లస్ చేసుకున్నావు అనుకో, నీ లైఫ్ హ్యాపీగా ఉంటది. నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావయ్య గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే. వెళ్ళొస్తానే, సారీ.
అర్జునా, అర్జునా రే అర్జునా, అర్జున.
ఎందుకు అరుస్తారు? నేను పిలుస్తాను. అర్జునా
రే, నేను అర్జునా అని అంత గట్టిగా పిలిచినా రాలేదు. అది అని పిలవగానే సైమని వచ్చేసావేంట్రా?
అర్జునా
ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు?
ఇంకెవడ్రా, ఆ కిడ్నీలో స్టోన్ గాడు. అబ్బా, ఏమని?
నేను ముందే చెప్పాను బావా. వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని.
అని చెప్పావా? చెప్పినా నేను వినలేదా? అయ్యో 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 అయ్యో, లేరా రే లే.
అర్జునా,
వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నాను రా.
వాహనం నడుపుతూ ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు.
రే టీ తీసురా.
వాహనం నడుపుతూ
అయ్యా, తమరు పెద్ద జ్యోతిష్యులు కదా?
అవును.
జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా?
చేతి రేఖలు ఏమిట్రా, నుదుటి రేఖలు కూడా చెప్పగలను.
అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా?
కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కలా వంకర మహేష్గా తిరుగుతావురా.
ఆ తర్వాత
అదే అలవాటైపోతుందమ్మా.
ఛీ, పొద్దున్నే వీడియో చూపించాను.
ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవైన జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు.
జార్జ్ బుషా? అతనెవరు?
ఆ జార్జ్ బుష్ అయ్యా, అమెరికా ప్రెసిడెంట్. ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా? సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు.
సచిన్ టెండూల్కరా? వాడెవడు?
ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా? థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా. వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఎలా అయ్యావయ్యా? సిగ్గులేదు.
Okay okay okay. Milkha Singh తెలుసా నీకు?
ఆ మిల్కా సింగ్ వాడెవడు?
ఆ మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా?
వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా.
వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా.
ఓహో,
ప్రస్తుతం మీ ఆవిడ కీప్ చేస్తుంది వాడే.
సుగుణా, సుగుణా.
వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు?
నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళాం గురించి చెప్పాడు.
సుందరి, సుందరి!
ఎవడి పెళ్ళాన్ని ఎవడుంచుకున్నాడో చెప్తున్నావు, బానే ఉంది.
ఓకే.
మరి నీ పెళ్ళాం సంగతి ఏంటి?
నా పెళ్ళామా? నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు.
ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు తెలుసా నీకు?
ఆ ఏమిటి చంద్రముఖి సినిమాక నా పెళ్ళాన్నా?
యా yeah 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 yeah.